హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలతకు వెన్నుదన్నుగా నిలిచారు చీకోటి ప్రవీణ్. ప్రతి మతాన్ని హిందువులు గౌరవిస్తారన్నారు. నఖాబ్ తీసి చూస్తే తప్పేంటని ప్రశ్నించారు. పాస్పోర్టుకు వెళ్లినప్పుడు బురఖా తీయరా అని ప్రశ్నించారు. ఓల్డ్ సిటీలో ఎంఐఎం మొత్తం రిగ్గింగ్ కు పాల్పడినట్లు ఆరోపించారు. ముస్లింలను గౌరవిస్తామన్న చీకోటి వారేమన్నా అంటే మాత్రం తప్పకుండా కౌంటర్ ఇస్తామన్నారు.
హైదరాబాద్ కంటెస్టెంట్ ఎంపీ మాధవిలత నకాబు అంశం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. రెండు మతాల వర్గాల మధ్య కూడా ఇది ఇష్యూ క్రియేట్ అయ్యేటట్టుగా కనిపిస్తా ఉంది దేశవ్యాప్తంగా. దీనిపైన హిందూ సంఘాలు, బీజేపీ సంఘాలు తీవ్ర స్థాయిలో మాధవిలతకు మద్దతు ఇస్తా ఉన్నారు. మనతో చికోటి ప్రవీణ్ ఉన్నారు, ఇదే అంశంపై మాట్లాడి తెలుసుకుందాం. ఈ నకాబ్ అంశం ఎందుకు అవతల వారు వారు దాన్ని యాంటీగా చిత్రీకరిస్తున్నారు? నకాబు తీసి ఓటుకు సంబంధించినటువంటి అంశంపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు నికాబ్ అనేది అందరు హిందువులు కూడా గౌరవిస్తారు. ప్రతి ఒక్క మతాన్ని హిందువులు, ముఖ్యంగా హిందువులే గౌరవిస్తారు వేరే మతాలను. కానీ హిందువులని గౌరవించరు వేరే మతాలు. ఎప్పుడు కూడా ఏది చేసినా కాంట్రవర్షియల్ చేస్తారు. అలా ఒక ఓటు అనేది ఒక స్వచ్ఛంగా ఒక క్లియర్ క్లీన్గా ఉండాలి ఓటు అనేది వేసేటప్పుడు. సో నువ్వు బుర్కా ధరించి మరి నువ్వు ఎవరు వస్తురు ఎవరు వస్తలేరు, మరి ఒరిజినలా? ఇలా ఎంఐఎం పార్టీ చేసే పనులన్నీ దొంగ పనులు, దొంగ ఓట్లు, రిగ్గింగు. ముఖ్యంగా హిందువుల ఓట్లు ఈ ఎలక్షన్లో చాలా మటుకు డిలీట్ చేయడం జరిగింది. దీనిపై వచ్చింది మా మాధవిలత గారు వచ్చినారు, చెక్ చేసినారు, దాంట్లో తప్పేం లేదు కదా. ఇప్పుడు లేడీ వచ్చి చెక్ చేసింది, లేడీ వచ్చి చెక్ చేసింది, పోలింగ్ ఆఫీసర్సే చేయాలని ఏముంది? ఇప్పుడు ఒకవేళ పోలింగ్ ఆఫీసర్స్ చేసినా కూడా, ఆడున్న ఆఫీసర్ ఎవరని చేసినా కూడా దాన్ని ఒక రచ్చరచ్చ చేస్తుండే, దాన్ని ఒక ఇష్యూ చేస్తుండే ఎంఐఎం వాళ్ళు. ఏంటంటే ఎంఐఎం వాళ్ళకి ఎంతసేపు హిందువులపై ఏడుపు, హిందుత్వంపై ఏడుపు. అందులో వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు, ఆమె లేడీ కాబట్టి తప్పు లేదు. సో మాకు ఉన్న డౌట్స్ ఇంతకుముందు గతంలో చాలాసార్లు బుర్ఖాలో మగవాళ్ళు వచ్చిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు పాస్పోర్ట్కు పోయినా, మరి ఇమిగ్రేషన్లో పోయినా మరి బుర్కా అయితే తీస్తారు కదండి. ఒక లేడీ అడిగితే తప్పు లేదు, కానీ సెన్సిటివ్ ఇష్యూ నో డౌట్, కానీ లేడీ అడిగింది కాబట్టి నాకైతే తప్పు అనిపిస్తలేదు. మాకు అనుమానాలు ఉండే, ఆయన కూడా భారీ ఎత్తున రిగ్గింగ్ చేసిర్రు. పోలింగ్ స్టేషన్లు మొత్తం కూడా, పోలింగ్ బూత్లు మొత్తం వాళ్ళు కబ్జా చేసి తాళాలేసి లోపల రిగ్గింగ్కి పాల్పడ్డారు. మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. గతంలో కూడా బీజేపీ ఏజెంట్లపై, వేరే పార్టీ ఏజెంట్లపై దాడులు కూడా జరిగినాయి ఫిజికల్గా ఏజెంట్లపై. ఆడ వెపన్స్ తీసుకునే తీసుకు పోలింగ్ బూత్లకు అవకాశం లేకపోతే పెన్నుతోటి దాడులు చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి గతంలో. సో అవన్నీ పాస్ట్ ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా గెలిచి, ఇంతవరకు గెలిచింది కూడా దొంగ ఓట్లతోటి, దుమ్మి ఓట్లతోటి, దొంగ ఐడెంటిఫికేషన్లతోటి అని చెప్పి నేను చెప్తాను. రౌడీజం ముఖ్యంగా వాళ్ళ ఏరియాలో రౌడీజమే వాళ్ళ మెయిన్ ఎజెండా.
కానీ పెద్ద తీవ్ర స్థాయిలో అభ్యంతరాలు వ్యక్తం అవుతా ఉన్నాయి. ఒక అభ్యర్థి నేరుగా వెళ్లి ఓటర్ని ఆ రకంగా పరిశీలన చేయకూడదు. అభ్యంతరాలు ఉంటే అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ చెప్పాలి, లేదా పోలీసులకు చెప్పాలి. తనే స్వయంగా బురకా ఇప్పండి అని ఏ రకమైనటువంటి ఉద్దేశంతో అలా అంటుంది అంటే వాళ్ళ కులాన్ని మతాన్ని కించపరిచే విధంగా రెచ్చగొట్టేటువంటి విధంగా వ్యవహరిస్తుంది మాధవీలత అంటారు.
ఇప్పుడు ఆడ ఆమె అభ్యర్థి అయింది. ఆడ ఎవ్వరు కూడా సౌత్ జోన్లో ఎక్కడ కూడా పోలింగ్ ఆఫీసర్స్ భయపడే పరిస్థితులు ఉంటాయి. ఎంఐ గూండాలు, అడ్డగోలు బెదిరి బెదిరించులు, భౌతిక దాడులకు పాల్పడతారు ఆడ. సో వాళ్ళు చేయలేదు, ఈమె పోయి వాళ్ళని అడిగింది. ఇప్పుడు ఆ ముస్లిం సోదరిమణులు ఎవరైతే బుర్కా తీసి చూపించారో వాళ్ళకి లేని అభ్యంతరం వీళ్ళకేందండి? ఏమైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు అక్కడనే చేస్తుండే కదా, వాళ్ళకి అసలు అభ్యంతరమే లేదు కదా. సో అది పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు. ఎంతసేపు బీజేపీపై ఏడుపు, మాధవలతపై ఏడుపు, హిందువులపై ఏడుపు, హిందుత్వంపై ఏడుపు ఎంఐఎం పార్టీ.
నకాబ్ ఇష్యూ రేజ్ చేసినందుకే మాధవీలత మీద అటాక్ చేసే ప్రయత్నం కూడా జరిగింది.
హండ్రెడ్ పర్సెంట్ ఇలా గట్టిగా ప్రశ్నిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే బీజేపీ నుంచి పోటీ వస్తుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలే. సో వాళ్ళు ఒక డిఫెన్స్ సిచ్యువేషన్లో పడ్డారు. ఇన్ని రోజులు బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళది వాళ్ళకి సపోర్టింగ్గా చేసుకుంటా పోయినరు, వన్ సైడ్ అయింది. ఇవాళ కాంగ్రెస్ కూడా అదే పరిస్థితి, వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేయకపోతే జిహెచ్ఎంసీ పరిధిలో హిందువుల ఓట్లే ఎందుకు డిలీట్ అయినాయి? ముఖ్యంగా హిందువుల ఓట్లే డిలీట్ అయినాయి, వేల ఓట్లు డిలీట్ అవ్వడం జరిగింది. అంటే ఇవాళ వీళ్ళు ఈ ప్రభుత్వాన్ని కానీ గత ప్రభుత్వాన్ని శాసించే స్థాయిలో ఎంఐఎం వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఏది చెప్తే ఆడ అవుతుంది. జిహెచ్ఎంసీ వాళ్ళు పరిధిలోకి వస్తుంది కాబట్టి ఏదైనా ఇవి ఎలక్ట్రో ఎలక్ట్రల్ లిస్టు చాలా మటుకు హిందువుల ఓట్లు డిలీట్ చేయడం జరిగింది.
అసదుద్దీన్ ఓవైసీ ఒక కామెంట్ చేస్తాడు రీసెంట్ గా, ఫ్యూచర్ లో ప్రధానమంత్రి బురకా వేసుకున్నటువంటి మహిళనే ఆ సీట్ మీద కూర్చోబోతా ఉందని చెప్పి. హిందూ సంఘాలు మీరేమంటారు?
ఇప్పుడు అబ్దుల్ కలాం లాంటి మహానేతలు ప్రెసిడెంట్గా చేసినారు, గత హిస్టరీలో చాలా మంది ఉన్నారు. సో నువ్వు ఒక ఇప్పుడు చూడండి మీరు వాళ్ళు కమ్యూనల్గా ఎట్లా మాట్లాడతారో, ఒక ముస్లిం కూడా ప్రధాని అయ్యే అవకాశం ఉంది అంటే బాగుంటుంది. బుర్కా వేసుకున్న వాళ్ళు అంటే ఇంటెన్షన్లీ వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏంటంటే ఇంటెన్షన్ రెచ్చగొట్టే ప్రయత్నం. వీళ్ళు చేసే అంతా లుచ్చ రాజకీయాలు. ఉన్న ఏడు సీట్లు ఒక ఎంపీ స్థానం, దానికి ఓ విర్రవీగుతున్నాడు ఇవాళ. ఇవాళ హిందువులంతా ఏకం కావాలి. ఎనభై ఐదు శాతం పైన ఉన్న హిందువులపై పదిహేను పద్నాలుగు పదిహేను శాతం ఉన్న వీళ్ళు అజామాయిషి చేస్తున్నారంటే రేపు కొన్ని జిల్లాలు కొన్ని మండలాలు ఇవాళ హిందువులు మైనార్టీలు మైనార్టీలు అయినారు. సో ఈ హిందువులంతా ఆలోచించాలి. ఇవాళ హిందువులంతా ఏకదాటిపై ఉండాలి. హిందువులంతా వేరే పార్టీలో ఉన్న హిందువులు కూడా ఆలోచించాలి హిందుత్వంపై ఎట్లా దాడి జరుగుతుందని. సో అందరూ కూడా తిప్పికొట్టాలి. ఇవన్నీ నడువై ఓవైసీ ఎంత వాళ్ళ ఓల్డ్ సిటీ మటుకు పరిమితం అవుతారు. ఇవాళ ఓల్డ్ సిటీలో ఇప్పుడు వీళ్ళు ఒక గౌరవ ప్రజలు ఎన్నుకున్న ఒక పోస్ట్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ. ఇవాళ ఓల్డ్ సిటీలో ఎంత దౌర్జన్యాలు చెప్పండి. ఇవాళ కరెంటు బిల్లు వసూలు చేసే పరిస్థితి లేదు ఓల్డ్ సిటీలో, నల్లా బిల్లు, నీళ్ళ బిల్లు వసూలు చేసే పరిస్థితి లేదు, మున్సిపల్ ట్యాక్స్ వసూలు చేసే పరిస్థితి లేదు. వీళ్ళకంత ధైర్యం ఎక్కడిది? ఈ ఓవైసీ బ్రదర్స్ని చూసుకోనే కదా, ఎంఐఎం గుండాలను చూసుకోనే కదా. మరి అలా గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు వాళ్ళ ట్యాక్సులు కడతలేరు, కరెంట్ బిల్లులు కడతలేరు, అవి ఎవరి భారం పడుతుంది? అది హిందువులపై భారం పడుతుంది. అది అందరు హిందువులపై భారం పడుతుంది ఇవాళ. మరి ఇవాళ ఒక హిందూ ఒక ఏరియాలో ఒక వారం రోజులు లేట్ అయితే కరెంటు కట్ చేసిపోతాడు. ఇక్కడ ఆఫీసర్ వాళ్ళ ఇంటికి పోయే దమ్ము లేదు ఇక్కడ. అంటే వీళ్ళకి ఎంఐఎం గుండాల సపోర్ట్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాలి, అలా మేల్కోవాలి, అలా ప్రతి ఒక్కరు మేల్కోవాలి. వీళ్ళకి ఎంతసేపు వాళ్ళు హిందూ ముస్లిం అని రెచ్చగొట్టే తత్వం ఉన్నోళ్ళే ఎంఐఎం పార్టీ.
బుర్కా ముసుగులో నిజంగానే ఈ ఓట్ల దందా నడుస్తుందంటారా? ఈ విషయంపై వచ్చే ఎన్నికల్లో మీ పార్టీ తరపున, మీ హిందూ సంఘాల తరపున ఎలా ఓటింగ్కి వెళ్తే బాగుంటుందంటారు?
డెఫినెట్గా బురకా ముసుగులో దొంగ ఓట్లు జరుగుతున్నాయి. డెఫినెట్గా ఎంఐఎం గూండాలు ఇవన్నీ చేస్తున్నారు. దీనిపై మేమందరం సమాలోచన చేసి మరి దీనికి ఒక ప్రత్యేక, ఇప్పుడు ఆల్రెడీ ఒక కార్నర్లా ఒక బాక్స్ లెక్క ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో సెక్యూరిటీ చెక్ ఎట్లుంటుందో అట్లా పెట్టి ప్రాపర్గా చేయాలి. కానీ ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఓల్డ్ సిటీలో పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తారు. ముఖ్యంగా నెక్స్ట్ ఎలక్షన్లో ఏదో వచ్చినా కూడా సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ సెంట్రల్ బలగాలను తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా చేయాలి. ముఖ్యంగా ఓటర్ లిస్టు ఏమైతుంది ఏననేది కూడా దానిపై గట్టిగా ఒక అధికారిని పెట్టి మరి నిజమైన దొంగ ఓట్లు ఎన్ని ఉన్నాయి, చనిపోయిన వాళ్ళ ఓట్లు కూడా వీళ్ళు తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు మన గత ఎన్నికల్లో చూసినాము, యాభై ఏళ్ల మహిళ ఐడి ప్రూఫ్ ఉంది, బుర్కా వేసుకొని వచ్చిన మహిళ చెక్ చేస్తే ఆమె ఇరవై ఇరవై రెండు ఏళ్ళ యువతి ఉన్నది. మరి ఇవన్నీ దొంగ పనులు, మీరు మతం ముసుగులు ఎందుకు చేస్తున్నారు? మీరు మతం ముసుగులు చేయొద్దు కదా, మరి చేస్తున్నారు. సో ఇవన్నిటిపై ఒక కమిటీ వేసి మరి దొంగ ఓట్లు ఇట్లాంటి ఇష్యూస్ కాకుండా మరి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకోవాలి. లేకపోతే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూలు పెద్దగా అవుతాయి.
ఈ ఎలక్షన్ అంశం పక్కన పెడితే మీకు పదిహేను సెకండ్లు కావాలా, ఐదు నిమిషాలు కావాలా?
ఇప్పుడు మీరు అన్నది అర్థమైంది. ఇప్పుడు ఇంకో విషయము, వీళ్ళు మేము హమారా ముల్కే హమారా దేశే ఆప్కు జిత్తా హకే జీనే కా హమారకు ఉత్తా హక్కే అని అంటారు ఈ అన్నదమ్ములు ఇద్దరు. మరి హక్కున్నోడు హిందుస్థాన్ అని చెప్పి ధమ్కి ఇచ్చిండు. ఏ హిందుస్థాన్ హమ్ పంద్రా మినిట్ కే లియే పోలీస్ కు చూడో హమ్ కౌన్ క్యా బతాతే అని చెప్పిండు. మరి నువ్వు దేశభక్తుడు అయితే హిందుస్థాన్కి ధమ్కి ఇవ్వద్దు కదా, ఇవ్వద్దు కదా. వాళ్ళకి పదిహేను శాతం ఉన్న వాళ్ళకి అంత ఉంటే మరి ఎనభై ఐదు శాతం ఉన్న వాళ్ళకి రెండు నిమిషాలు పడుతుందా, నిమిషం పడుతుందా ఆలోచించుకోవాలి. ఇప్పుడు కూడా ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా, మీరు కూడా పోలీసు వాళ్ళని ఐదు నిమిషాలు రెండు నిమిషాలు పక్కకు పెట్టండి, మేము కూడా ఎంతో చూపిస్తాం.
ఏం చేస్తారు?
రెండు నిమిషాలు.
ఏం చేస్తారు వాళ్ళు, ఏం చేయదలుచుకుర్రో మేమేం చేయదలు చూసుకుంటాం. అదేం బాధ లేదు దానికి. ఎవ్వరు కూడా ఇంకకు పోరు. మీద పడితే ఎవరు ఈడ చేతులకు గాజులు వేసుకొని కూర్చోవాలి. మీరు సై అంటే మేము డబుల్ సై అంటాం.
బీజేపీ వాళ్ళు ఇష్యూని సాల్వ్ అవుట్ చేయాలి, ఎందుకంటే కేంద్రంలో ఉంది మీరు కాబట్టి. సమస్యల్ని క్రియేట్ చేస్తున్నారు. మొన్న నవనీత్ కౌర్ కానీ, ఇప్పుడు మాధవిలత కానీ, మీరు కూడా ఇప్పుడు ఇంటర్వ్యూలో కానీ.
ఇప్పుడు వాళ్ళు అన్నదానికి మేము జవాబిస్తున్నాం. అంటే వాళ్ళు అంటుంటే మేము పడుతున్నానా? పడ్డము పోని పోని అనుకున్న రోజులు వాళ్ళ అజమాయిషి పెరిగిపోతుంది. మెడలపై కాళ్ళు ఒత్తి ఒత్తే ప్రయత్నం చేస్తారు, మా నోర్లు మూసే ప్రయత్నం చేస్తారు. ఈడ ఎవరు గాజులు వేసుకొని కూర్చోలే. నువ్వెంత అంటే మేమెంత. మా దేవుళ్ళకు కూడా ఆయుధాలు ఉన్నాయి. ఆయుధాలు ఎందుకు పెట్టుకురు మా దేవుళ్ళు? అవసరం పడితే దుష్ట సంహారం చేయాలని చెప్పి పెట్టుకురు. అవసరం పడితే. హిందువులకు శాంతి ఎక్కువ, హిందువులకు ఓపిక ఎక్కువ, కానీ ఒక లిమిట్ వరకే. మెడ వరకు వస్తే మరి మేము తెగిస్తే ఏ నా కొడుకు నిలబడలేడు.
ఇటీవల వచ్చిన నవనీత్ కౌర్ కూడా సేమ్ ఆ వర్గాన్ని టార్గెట్ చేస్తే పదిహేను నిమిషాలు అన్నారు, నాకు ఐదు సెకండ్లు ఇవ్వండి, పదిహేను సెకండ్లు ఇవ్వండి, నేనేంటో చూపిస్తాను అంటారు. ఏం చేస్తారు అసలు మీరు అందరు కలిసి ఆ వర్గాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ముస్లింల పట్ల గౌరవం ఉన్నది. ముస్లింలు మా శత్రువులు కాదు. పలు పలు ఇంటర్వ్యూలు చెప్పిన మాకు శత్రువులు ముస్లింలు కాదు, ముస్లింలు హిందువుల మధ్యలో చిచ్చు పెట్టే ఓవైసీ గాడు అని చెప్పి వందల సార్లు చెప్పిన. మా శత్రువు ఓవైసీ. ఎలా హిందువులు అందరు మంచోళ్ళు కాదు, ముస్లింలు అందరు చెడ్డోళ్ళు కాదు. సో మాకు శత్రువులు ముస్లింలకి బీజేపీ పార్టీ కానీ చికోటి ప్రవీణ్ కానీ మీ మతానికి ఎప్పుడు కూడా రెస్పెక్ట్ ఇస్తాం, మీ మతాన్ని గౌరవిస్తాం. మీన్ టైం మా మతాన్ని గౌరవించాలి, మా ఆచారాలను గౌరవించాలి. ఇప్పుడు మా దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు అక్బరుద్దీన్ ఓవైసీ, మా వస్త్రధారణపై అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. సహించలేం కదా, సహించలేం కదా. దాని తగ్గట్టు సిగ్గులేని ఉన్న స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
నవనీత్ కౌర్ చేసిన వ్యాఖ్యల్ని మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
ఎందుకు వ్యతిరేకిస్తామండి? వాళ్ళు ఎన్నో కౌంటర్ డెఫినెట్గా ఇస్తాం మేము. మేము ఊకోం కదా, కౌంటర్ డెఫినెట్గా ఇస్తాం. దానికి సమర్థించేది ఉన్నది హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ దీనికి రీకౌంటర్ గా ఓవైసీ తమ్ముడిని నేను ఆపి పెడతా ఉన్నాను, ఎంతో ఓపికతో నేను కట్టడి చేస్తున్నాను, ఒక్కసారి వదిలేస్తే మీరు ఆపగలరా అని సవాల్ విసురుతున్నాడు మీ పైన.
ఏ వదిలేయమను, చూపిస్తామేందో ఒకసారి వదిలేయమను. ఎవడు ఆపమంటుండు? ఈడ ఎవడు ఆపమంటలేడు. ఈడ నువ్వు వదిలేస్తే మేము కూడా రెడీగా ఉన్నాం, నువ్వు వదిలేయాలనే చూస్తున్నాం మేము. వదిలే, ఏమన్నా జూ పార్క్ల సింహమా వదిలేస్తే జనాల మీద పడదు నీకు? ఎట్లా ఉంగ పెట్టాలి, ఎట్లా చేయాలో కూడా మాకు కూడా తెలుసు. నీకు నీ అహం ఉంటే మాకు మా అహం ఉంటుంది, నీకు ఓపికంటే మాకు డబ్బులు ఓపిక. సో నువ్వు వదిలేసి చూడు ఒకసారి. ఆల్రెడీ వదిలేసి ఒకసారి ఏమైంది తెలిసింది కదా, తెలిసింది కదా. వదిలేస్తే ఏమైంది, వాళ్ళ వర్గంలో ఇదిగా తీసినారు, ఏదో బాల్ బాల్ బచాయించుకోరు. అట్లా రోడ్ల మీద చాలా కుక్కలు తిరుగుతాయి, పిచ్చి కుక్కలు. ఏం చేస్తారు జనాలు? మీద వాడి గరుస్తుంటే రాళ్ళతోటి కొడతారు. సో ఆ పరిస్థితి అవుతుంది. వదిలేస్తే ఈడ ఎవ్వనికి దమ్కిచ్చేది లేదు, ఆడ అయ్యేది పీకేది.
Hyderabad contestant M P.